ఆ? సెల్ మొబైల్ ఛార్జింగ్ అయిపోతుంది, దేనికైనా ప్రయోజనం ఉంటుందా? మొబైల్ ఛార్జింగ్ ఉన్నంత వరకే దాని ప్రయోజనం మనకు. లేకపోతే వాడతామమ్మా? వాడం కదా. ఏం చేస్తాం? ఛార్జింగ్ ఉన్నంతసేపు చేతిలో ఉంటుంది, ఛార్జింగ్ లేకపోతే పక్కలో ఉంటుంది. అలాగే మన జీవితాలు ఎలా ఉండాలంటే పెట్టబడుతూనే ఉండాలి. అప్పుడు మనము ఏమవుతామంటే పని చేస్తాం. ఎవరి కొరకు పని చేస్తాం? దేవుని కొరకు పని చేస్తాం. మనం ఛార్జింగ్ మనకి వాక్యంతో మనం ఛార్జింగ్ పెట్టుకోకపోతే మనం పక్క వేయబడతాం. అప్పుడు సాతాను మనల్ని వాడుకుంటాడు. పనికొచ్చే మొబైల్ మనం వాడుతాం, పనికిరాని మొబైల్ పిల్లలకి ఇస్తాం, అంతే కదా? అర్థమవుతుంది నేను చెప్పేది? పనికొచ్చే మొబైల్ మనం వాడుతాం, పనికిరాని ఎవరు వాడతారంట? పిల్లలు వాడతారు. మనం పనికొచ్చే మొబైల్గా ఉండాలి, ఉపయోగపడే మొబైల్గా మనం ఉండాలి, ప్రయోజనకరమైన మొబైల్గా మనం ఉండాలి. అర్థమవుతుందా? అయితే రెండు మాటలు మీకు తెలియజేస్తూ వాక్యంలో ముందుకు వెళ్తాను. రండి, ఇర్మియా గ్రంథము ఇర్మియా గ్రంథము నలభై ఏడవ అధ్యాయము పదవ వచనం చూద్దాం. ఇర్మియా గ్రంథము నలభై ఏడవ అధ్యాయము పదవ వచనము. యెహోవా కార్యమును అశ్రద్ధగా చెయ్యువాడు శాపగ్రస్తుడు అగును గాక. గాక అంటే అర్థం ఏంటి చెప్పండి? అవును గాక, కలుగును గాక. చాలామంది ఏదైనా వాక్యంలో లేదా మాటల్లో ప్రార్థన చేస్తుంటే వారు ఆశీర్వదింపబడును గాక అంటే మనం ఏమంటాం? ఆమేన్ అంటాం. వారు దీవించబడును గాక అంటే ఆమేన్ అంటే అర్థం ఏంటి? అది నెరవేర్చబడాలి అని అర్థం. సో ఇక్కడ గాక అంటే ఏంటి? శాపగ్రస్తుడు అగును గాక. ఎవరు శాపగ్రస్తుడు అవుతాడు? మాట్లాడండి, ఎవరు శాపగ్రస్తుడు అవుతాడు? దేవుని యొక్క కార్యమును అశ్రద్ధగా, అశ్రద్ధగా అంటే ఏంటి? శ్రద్ధగా కాకుండా అశ్రద్ధగా. వీధిలో ఏదైనా సంబరాలు జరిగాయి అనుకోండి, వీధిలో ఏదైనా పెళ్లి కార్యక్రమాలు జరిగింది అనుకోండి, పెళ్లి పలానా టైం కంటే ఆ టైంకి మనం సిద్ధపడి ఉందామా, లేదంటే దానికంటే ఒక రెండు మూడు గంటల ముందే సోకులు అవుతామా? చెప్పండి అమ్మా, మాట్లాడండి. ముందుగానా? పెళ్లి పన్నెండు గంటలకు కదా, మనం ఎన్ని గంటలు రెడీ అయిపోతాం? ఎనిమిది అయితే రెడీ అయిపోతాం. ఎందుకో తెలుసా? ఆ రోజు మనం కట్టుకున్న వస్త్రాభరణ అందరికీ కనిపించాలా, మనం పూసుకున్న లిప్స్టిక్ అందరూ చూడాలా, మనం వేసుకున్న షూ అందరూ చూడాలా, ప్యాంటుకి తగ్గట్టు సెట్టు, సెట్కి తగ్గట్టు వాచి, వాచికి తగ్గట్టుగా కళ్ళజోడు. మరి దానికి ఇచ్చిన ప్రాధాన్యత, దానికి ఇచ్చిన ఇంట్రెస్ట్ అనేది, దానికి ఇచ్చిన సమయం అనేది మరి దేవుణ్ణి ఆరాధించడానికి ఎందుకు ఇవ్వలేకపోతున్నాం?
సమయం అనేది ఈ చర్చిలే కాదు, నా చర్చిలో కూడా ఓవరాల్గా ఈ భారతదేశంలో ఉన్న ప్రతి సంఘాలు కూడా ఇదే స్థితిగతుల్లో ఉన్నాయి. ప్రతి విశ్వాసి నడుచుకుంటున్న విధానం ఇదే విధంగా ఉంది. లోకానికి ఇచ్చిన ప్రయారిటీ, లోకానికి ఇచ్చిన ప్రాధాన్యత దేవునికి ఇవ్వలేకపోతున్నారు. ఒరే బాబు, డాక్టర్ అనేవాడు షుగర్ ఉన్నదని అంటే ఈ షుగర్ వ్యాధి ఉంది కాబట్టి నువ్వు చక్రమైన తీపి పదార్థం తినొద్దంటే తినడం మానేస్తున్నాడు. బీపీ ఉందిరా బాబు అని డాక్టర్ అని ఒకవాడు తెలియజేస్తే ఉప్పు తినడం మానేస్తున్నాడు. మన దేవుడు కూడా అంటున్నాడు, దేవుడు కూడా తెలియజేస్తున్నాడు. డాక్టర్ షుగర్ బీపీ ఉంటే ఏం తినకూడదు, ఏం చేయకూడదు చెప్తున్నప్పుడు ఒక క్రైస్తవుడు ఎలా జీవించాలో కూడా మన పరమ వైద్యుడు చెప్పలేదా? చెప్పండి. మన డాక్టరు, మన వైద్యుడు ఎటువంటి వాడంట? పరమ వైద్యుడు. మొట్టమొదటి ఆపరేషన్ చేసి విజయవంతముగా ఈ లోకంలో ఎంతో మంది డాక్టర్లుగా పేరు ప్రఖ్యాతులు పొందిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా తన ప్రాక్టీస్లో వేల మంది, వందల మంది రోగులను చంపి ఒక మంచి పొజిషన్లోకి వచ్చినట్టు వాడు కదా. అంతే కదమ్మా. ఎవరైనా ప్రాక్టీస్ మొదలు పెట్టేటప్పుడు సక్సెస్ అయిపోతారా? ముందు విఫలమవుతూ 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 సక్సెస్. కానీ మన దేవుడు మొట్టమొదటి ఆపరేషన్ ఏ ఆపరేషన్ అంట? ఆదాము అవ్వ. రెండో మాట మీకు ఒక మాట తెలియజేస్తూ, ఇంకో ఇది వాక్యాంశం కాదు, మీకు చిన్న హెచ్చరికలు తెలియజేయడం కోసం మాట చెప్తాను. చెప్పండి, యెహోవా కార్యమును అశ్రద్ధగా చేయవాడు చెప్పండి ఏమవుతాడు?
శాపగ్రస్తు శాపగ్రస్తుడవును కాక.
శాపగ్రస్తుడు. శాపగ్రస్తుడు అని అయిన తర్వాత నువ్వు ఎంత సంపాదించు, నీకు ఎంత పేరు ప్రఖ్యాతులు ఉన్నా కూడా అది నీ జీవితానికి ఉపయోగకరమైన లేనిదే. రెండు మాట మనం తెలియజేస్తాను రండి. దావీదు కీర్తన ఎనభై నాలుగు రెండవ వచనం. దావీదు కీర్తన ఎనభై నాలుగు రెండవ వచనం. యెహోవా మందిరమును ఆవరణమును చూడవలనని,
నా మనసు
ఆ యెహోవా మందిర ఆవరణములు చూడవలనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవముగల దేవుణ్ణి దర్శించుటకు నా హృదయము, జీవముగల దేవునిని దర్శించుటకు నా హృదయం ఏమవుతుందంట? చెప్పండి, ఏమవుతుంది?
హర్షించుచున్నది.
నా శరీరము ఆనందముతో కేకలు వేయుచున్నది. నా ప్రియ సహోదరి సహోదరులారా, కొండస్థాయి ప్రాంతంలో మీరు ఉన్నారు. పలాస ప్రాంతంలో మీకు నచ్చిన నాయకుడు, నచ్చిన సినీ యాక్టర్, నచ్చిన క్రికెట్ స్టార్, నచ్చిన వ్యక్తి వస్తున్నాడు. సమయం పదకొండు గంటలకు అని చెప్పేటప్పుడు మనం ఎన్ని గంటలకు వెళ్ళి రోడ్డు మీద బార్లు కాసుకుని కూర్చుంటాం?
మాట్లాడండి, మాట్లాడండి. వీలైతే ఐదు, ఆరు. ఎందుకు తెలుసా? జనాల గుంపు కూడకపోతే ముందు ప్లేస్లో మనకు అవకాశం దొరకదేమో. ముందుంటే ఆయన దగ్గరగా చూడవచ్చు, ముందుంటే ఆయన చేతిలో చేయి పెట్టవచ్చు, ముందుంటే సెల్ ఫోన్లో సెల్ఫీ ఫోటో తీసుకోవచ్చు. నువ్వు ఎక్కడ ఉండి తీయగలవా? మనం ఏమనుకుంటాం? పరిగెత్తుతాం. ఆశ, ఆశ. నీకు జీవమును పోసేవాడు, నీకు ప్రాణమునిచ్చేవాడు, నీకు ఆరోగ్యమునిచ్చేవాడు, నీ శ్రేయస్సుని కోరుకునేవాడు, నువ్వు పడిన స్థితిలో నుండి నిన్ను లేవనెత్తేవాడు, బలహీనంగా ఉన్న సమయంలో బలపరిచేవాడు, ఆ ఏమీ లేని స్థితిలో ఉండేటప్పుడు సంపూర్ణ స్థితిలోకి నువ్వు నడిపించేవాడు. ఇన్ని అర్హతలు, ఇన్ని యోగ్యతలు కలిగి ఉన్న వాడి కొరకు నువ్వు ఇచ్చే స్థానం ఏంటి? మన ప్రాణం, మన హృదయము దేవుని మందిరమును. ఒక క్రైస్తవుడిగా ఉదయం మెలుకునే తర్వాత నుండి చర్చి తలుపులు ఎప్పుడు తెరుస్తాయా అని ఇదే యొక్క అధ్యాయం కిందకు వస్తా అంటున్నాడు. నీ గడప యొక్క అలా మనం చూసుకుంటే ఎక్కడంట చూడండి ఒకసారి తొమ్మిది నాలుగు వచ్చిన చూడు. నీ మందిరమునందు నివసించేవారు ధన్యులు. ఎక్కడ నివసించేవారు ధన్యులంట? మీ గుడారంలో. చాలా మంది క్రైస్తవులు ఏం చేస్తుంటారంటే ప్రార్థన, ఫస్ట్ ప్రార్థన, ప్రారంభ ప్రార్థన కాదు, వాళ్ళు పాటలు ఉన్నాయి కదా. కొంతమంది పాటలు పాడే టైంకి వచ్చినట్టు వారు, మరి కొంతమంది పాటలే కదా, పాటల తర్వాత నెక్స్ట్ వర్షిప్, వర్షిప్ అయిన తర్వాత ఇంకో కొంతమంది వచ్చినట్టు వారు అన్నారు వర్షిపే కదా, తర్వాత వాక్యం వెళ్ళే టైంకి వద్దాం అనుకుంటే మరి కొంతమంది. ఇలాంటి ఆలోచన విధానం ఉన్నవారు, ఇలాంటి ఇలాంటి స్వభావం కలిగినటువంటి వారు, మీరు ఎన్ని సంవత్సరాలు చర్చికి వచ్చినా, మీరు ఎంత కన్నీరు కార్చి ప్రార్థించినా ఆ ప్రార్థన నిష్ప్రయోజనము. నేనట నిష్ప్రయోజనం. కాబట్టి రెండు విషయాలు మీకు నేను తెలియజేస్తాను. ప్రభు చిత్తమైతే, దేవునికి రాకడ సమయం ఆలస్యమైతే మరొకసారి మీ యొక్క సన్నిధానికి వచ్చేటప్పుడు ఈ రెండు కూడా మీరు సరి చేసుకునే వారుగా నాకు కనబడాలి. ఓకేనా?